అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు నేను చేస్తున్న ఆసనం పేరు సర్వాంగాసనం అంటారు. ఇలా తిన్నంగా పడుకొని రెండు కాళ్ళు దగ్గరగా పెట్టి ఈ చేతుల సహాయంతో కాలుని పైకి ఈ విధంగా లేచి లిఫ్ట్ చేసి ఇలా పైకి గెడ్డాము కాలు స్ట్రైట్గా ఉంచి గెడ్డాము ఛాతికి తగిలే విధంగా ఈ విధంగా ఒక 15 సెకండ్స్ నుంచి 30 సెకండ్ల వరకు ఉండాలి మొదట్లో. దీనివల్ల రక్త ప్రసరణ వ్యవస్థ బాగా మెరుగుపడుతుంది. బ్రెయిన్కి రక్త ప్రసరణ బాగా జరిగి బ్రెయిన్ పనితీరు బాగుంటుంది. థైరాయిడ్ సమస్య తగ్గుతుంది, జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. గర్భిణీ స్త్రీలు, హైబీపీ ఉన్నవాళ్ళు, మెడ నొప్పి ఎక్కువ ఉన్నవాళ్ళు ఇది చేయకూడదండి. ఇది ప్రతిరోజు చేయటం వల్ల బ్రెయిన్ చురుగ్గా పనిచేసి రక్త ప్రసరణ వ్యవస్థ రివర్స్లో, సర్వాంగాసనం అంటే అన్ని అంగాలు రివర్స్లో ఉంటాయి కాబట్టి అన్ని అంగాలకి రక్త ప్రసరణ వ్యవస్థ బాగా జరుగుతుందండి. దీనివల్ల చాలా మీకు బెనిఫిట్స్ ఉంటాయి. Thank you very much. నమస్కారం.